హలో హలో, ఒక్క నిమిషం. మీది కుప్పమా కాదా? అయినా పర్లేదు, ప్లీజ్ దయచేసి ఈ కుప్పం చరిత్రను స్కిప్ చేయకండి. పూర్తి వీడియో చూడండి. మీ స్నేహితులు మరియు మీ కుటుంబ సభ్యులతో పంచుకోండి. వారికి కూడా కుప్పం చరిత్ర తెలియజేయండి. చిత్తూరు జిల్లాలోని కుప్పం నేడు మన కంటికి ఒక సాధారణ పట్టణంగా కనిపించినా, దీని వెనుక ఉన్న చరిత్ర అపారమైనది. వేల ఏళ్ల క్రితం నుండే ఈ ప్రాంతం ఎన్నో రాజవంశాల ఆధీనంలో ఉండి సంస్కృతికి, వాణిజ్యానికి, సైనిక వ్యూహాలకు కేంద్రంగా నిలిచింది. కుప్పం చరిత్ర ఆది శతాబ్దాల నుండే మొదలవుతుంది. అశోకుడి కాలంలో మౌర్య సామ్రాజ్యం విస్తరించగా, ఈ ప్రాంతం కూడా ఆ ప్రభావాన్ని అనుభవించింది. తరువాత శాతవాహనులు దక్షిణ భారతాన్ని పాలించారు. కానీ కుప్పం ప్రాంతంపై బలమైన ఆధిపత్యం చూపింది పల్లవ రాజవంశం. కాంచీపురం రాజధానిగా ఉన్న పల్లవుల ఆలయాల నిర్మాణం, శిల్పకళల్లో అపూర్వ కీర్తి తెచ్చుకున్నారు. వారి పాలనలో కుప్పం ఆధ్యాత్మికంగా, సాంస్కృతికంగా అభివృద్ధి చెందింది. తర్వాత దశలో 9వ శతాబ్దం నుండి 13వ శతాబ్దం వరకు కుప్పం చోళ చక్రవర్తుల ఆధీనంలోకి వచ్చింది. రాజరాజ చోళుడు, రాజేంద్ర చోళుడు వంటి మహారాజులు ఆలయ నిర్మాణాలకు ప్రసిద్ధులు. చోళులు పాలించిన కాలంలో కుప్పం వాణిజ్య మార్గంలో ఒక ముఖ్య కేంద్రంగా నిలిచింది. అదే సమయంలో హోయసాల రాజులు కూడా ఈ ప్రాంతంపై తమ ప్రభావాన్ని చూపారు. వారి శిల్పకళ, స్తంభాల అందం, శివాలయాలు ఇవన్నీ కుప్పం పరిసర ప్రాంతాల చరిత్రను మరింత వైభవవంతం చేశాయి. 14వ శతాబ్దం రాగానే విజయనగర సామ్రాజ్యం స్థాపనతో కుప్పం చరిత్రలో కొత్త అధ్యాయం మొదలైంది. హంపి కేంద్రంగా ఏర్పడిన ఈ సామ్రాజ్యం కుప్పాన్ని సైనికంగా, ఆర్థికంగా అభివృద్ధి చేసింది. ముఖ్యంగా కృష్ణదేవరాయల పాలనలో కుప్పం అత్యున్నత స్థాయికి చేరింది. ఇక్కడ వ్యవసాయం విస్తరించింది, వాణిజ్యం పెరిగింది. ఈ ప్రాంతం దక్షిణ భారత సైనిక వ్యూహాల్లో ఒక ముఖ్య కేంద్రంగా ఉపయోగించబడింది. కృష్ణదేవరాయలు కాలం కుప్పానికి నిజమైన స్వర్ణయుగం అని చెప్పవచ్చు. విజయనగర సామ్రాజ్యం కూలిపోవడంతో కుప్పం చరిత్ర మరో మలుపు తిరిగింది. ఈ నేలపై గోల్కొండ సుల్తానులు తమ ఆధిపత్యాన్ని ప్రదర్శించారు. తర్వాత దశలో ఈ ప్రాంతం మొఘలయుల సామ్రాజ్యంలోకి చేరింది. దక్షిణంపై మొఘలయుల ప్రభావం పెరిగినప్పుడు కుప్పం కూడా వారి అధికారంలో భాగమైంది. ఈ కాలంలో సంస్కృతులు కలిశాయి. హిందూ, ముస్లిం శైలులు ఒకే వేదికపై కనిపించాయి. 17వ శతాబ్దం చివరి దశలో కుప్పం మైసూరు ఒడియర్ రాజవంశం ఆధీనంలోకి వెళ్ళింది. ఒడియర్లు ఈ ప్రాంతాన్ని పరిపాలనలో స్థిరపరిచారు.
అయితే 18వ శతాబ్దంలో టిప్పు సుల్తాన్ కాలంలో కుప్పం ప్రత్యేక ప్రాముఖ్యతను పొందింది. అయినా ఈ ప్రాంతాన్ని వ్యూహాత్మకంగా ఉపయోగించి ఆంగ్లేయులకు ఎదురుగా నిలిచారు. కానీ ఆంగ్లేయులతో జరిగిన యుద్ధంలో టిప్పు సుల్తాన్లు ఓడిపోయిన తర్వాత కుప్పం బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ ఆధీనంలోకి చేరింది. బ్రిటిష్ పాలనలో కుప్పం ఒక చిన్న తాలూకాగా రూపుదిద్దుకుంది. పరిపాలన మార్పులు, రైల్వే మార్గాలు, అభివృద్ధి, వాణిజ్య విస్తరణ ఇవన్నీ క్రమంగా ఈ ప్రాంతాన్ని ఆధునిక యుగానికి తీసుకొచ్చాయి. నేటి కుప్పం ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక సరిహద్దుల్లో ఒక ముఖ్య పట్టణంగా విద్య, రాజకీయ, వాణిజ్య రంగాల్లో ఎదుగుతుంది. మొత్తం మీద పల్లవుల నుండి చోళులు, హోయసాలులు, విజయనగర రాజులు, సుల్తానులు, మైసూరు ఒడియర్లు, చివరిగా బ్రిటిష్ వరకు ఎన్నో రాజవంశాల పాలనను కుప్పం చూసింది. ప్రతి పాలకుడు ఈ నేలపై తన ముద్ర వేసి వెళ్ళాడు. ఈ రోజు మనం చూస్తున్న కుప్పం అనేక రాజుల చరిత్ర, సంస్కృతి, సంప్రదాయాల ప్రతిబింబం.